తీసేసినారు.
మక్క వేసిన, మక్క మొలిచింది.
మక్క మొలిచింది కూడా. ఓకే, అంటే చాలా తొందరగా వచ్చేసింది అనమాట.
తొందరగా వచ్చేసింది.
అయితే ఎకరానికి ఎంత వెళ్ళింది మీకు?
24 కుంటలు వచ్చింది.
24 కుంటలు.
మనము 6 స్ప్రేలు చేసినాము, కానీ పత్తికి అంతగా అవసరం లేదు. 3-4 స్ప్రేల మీద వెళ్ళిపోతుంది. చిన్న చిన్న మందులతో కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే మనకు అలవాటు కాబట్టి అన్ని పెద్ద పెద్ద మందులు కొట్టడం జరిగింది.
ఓకే,
లేకుంటే దానికి అవసరం కూడా లేదన్నట్టు.
అవసరం కూడా లేదు.
లేదు, వేరే పత్తుల కంటే మనకు అలవాటు కాబట్టి పెద్ద పెద్ద మందులు దీంతో కూడా కొట్టేసడం జరిగింది.
దాంతో పాటు దీన్ని కూడా కొట్టేయడం జరిగింది. ఓకే, అయితే మిగతా వెరైటీస్ కంటే దీన్ని కూడా మనకు తెగుళ్ళు కూడా చాలా తక్కువ, తక్కువ, దోమ తక్కువ.
తక్కువ ఉన్నాయి.
ఏ ఊరు అనేది?
ప్యారమూరు, మండల్ సారంగపూర్, నిర్మల్ డిస్టిక్.
ప్యారమూరు, సారంగపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్, పాత ఆదిలాబాద్ డిస్టిక్ అనమాట. అయితే ఈ రైతులు కూడా రాశి స్విఫ్ట్ అయితే వేయడం జరిగింది. వీళ్ళ యొక్క అనుభవాలు కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే, నా పేరు రామరెడ్డి, ప్యారమూరు విలేజ్, సారంగపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్.
నిర్మల్ జిల్లా. ఓకే, అయితే మీరు ఎన్ని ఎకరాలు ఈ రాశి స్విఫ్ట్ అనేది సాగు చేశారు?
1 ఎకరం 4 ఎకరాలు.
1 ఎకరం 4 ఎకరాలు. అయితే ఎప్పుడు అంటే జూన్లో పెట్టారా? జూలైలో?
జూన్ 8వ డేట్ నాడు
జూన్ 8. అయితే ఇప్పుడు ఈ సమయానికి ఉందా, తీసేశారా? పత్తి తీసేసినారు.
తీసేసినాం. మక్క వేసిన, మక్క మొలిచింది.
మక్క మొలిచింది కూడా. ఓకే, అంటే చాలా తొందరగా వచ్చేసింది అనమాట.
తొందరగా వచ్చేసింది.
అయితే ఎకరానికి ఎంత వెళ్ళింది మీకు?
1 ఎకరం అన్నది కాదు, ఆ చేను మొత్తం బిట్టు 24 కుంటలు వచ్చింది.
24 కుంటలు వచ్చింది. అంటే చాలా బాగా వచ్చింది అనమాట. ప్రతి సంవత్సరం ఇంత వస్తుండని మీకు రాకుండా ఈ సీడ్ అయితే వచ్చింది మీకు.
రాకపోతుండే, వచ్చింది.
ఓకే ఓకే, అయితే మీరు డిస్టెన్స్ ఎట్లా పెట్టిండు? అంటే సాలుకు సాలుకు కానీ మొక్కకు 3.5 ఇట్లా ఒక 1 into 3.5.
3.5 ఫీటు, 1 ఇంటు.
అయితే మరి ఇప్పుడు సాధారణంగా ఏంటంటే పత్తికి కానీ అంటే వేరే వేరే రకాలకు కానీ దోమపోటు అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి ఎట్లా ఉంది?
అవును, దీనికి కొంచెం తక్కువ ఉంది, తెగుళ్ళు తక్కువ ఉంది, దోమపోటు తక్కువ ఉన్నది.
తక్కువ ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ గులాబీ రంగు పురుగు రాకముందే తీసేసినాం మనం.
అయితే రాకముందే తీసేశారు. అయితే వేరే వెరైటీస్ ఏంటంటే లాంగ్ డ్యూరేషన్ వెరైటీస్ ఉంటాయి. అయితే దానికి మీరు మొక్కజొన్న వేయడానికి ఇంకొక నెల టైం పడుతుంది.
1 మంత్ పడిపోతుంది.
మీకైతే ఇది చాలా ఎర్లీగా వచ్చింది. ఎట్లా అనిపించింది? వేరే మనకు కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది,
ఓకే, అంటే వేరే దానికి దీనికైతే మనకు తొందరగా వచ్చేస్తుంది కాబట్టి మనకు సెకండ్ క్రాప్ కూడా అనుకూలంగా ఉంటుంది.
తొందరగా వచ్చేసింది. 1 మంత్ ముందే, 1 మంత్ సెకండ్ క్రాప్ ఇప్పుడు సార్ మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే మనం నవంబర్లో వేసినాం కాబట్టి ఫిబ్రవరి లాస్ట్ వీక్లో అయిపోతుంది.
మనం అయిపోతుంది. ఓకే ఓకే, అయితే మనకు దిగుబడి కూడా బాగా వచ్చింది. అయితే సాధారణంగా ఏంటంటే మీరు స్ప్రేయింగ్ ఎన్ని చేస్తారు దీనికి?
అంటే మనము 6 స్ప్రేలు చేసినాము, కానీ పత్తికి అంతగా అవసరం లేదు. 3-4 స్ప్రేల మీద వెళ్ళిపోతుంది. చిన్న చిన్న మందులతో కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే మనకు అలవాటు కాబట్టి అన్ని పెద్ద పెద్ద మందులు కొట్టడం జరిగింది.
ఓకే,
లేకుంటే దానికి అవసరం కూడా లేదన్నట్టు.
అవసరం కూడా లేదు.
లేదు, వేరే పత్తుల కంటే మనకు అలవాటు కాబట్టి పెద్ద పెద్ద మందులు దీంతో కూడా కొట్టేసడం జరిగింది.
దాంతో పాటు దీన్ని కూడా కొట్టేయడం జరిగింది. ఓకే, అయితే మిగతా వెరైటీస్ కంటే దీన్ని కూడా మనకు తెగుళ్ళు కూడా చాలా తక్కువ, తక్కువ, దోమ తక్కువ కాబట్టి 3-4 స్ప్రేలు కొడితే కూడా వెళ్ళిపోతుంది అనమాట.
తక్కువ ఉన్నాయి, దోమ తక్కువ వెళ్ళిపోతుంది, జల్ది వస్తుంది. అక్టోబర్ లాస్ట్ వీక్ దాకంటే అయిపోతుంది మనకు. అన్ని టైంకు అన్ని ఉంటే కాలం మంచిగా ఉండే అంటే అక్టోబర్ లాస్ట్ వీక్ అయిపోతుంది. మనం కొంచెం మంది లేబర్ దొరకక ఒక 10 డేస్ జరిగిపోయింది.
లేట్.
నవంబర్ 10వ డేట్కు రూటర్ కొట్టేసినాం ఆల్రెడీ.
ఓకే,
11వ డేట్ నుండి మాకు వేసేసినాం.
అయితే మరి ఈ సంవత్సరం 1 ఎకరం పెట్టారు కదా, నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు ప్లాన్ చేస్తున్నారు?
4-5 ఎకరాలు అయితే పెట్టాలనుకుంటున్నాను.
4-5 ఎకరాలు ప్లాన్ చేస్తున్నారు.
అవును.
అయితే ఈ వెరైటీ అయితే మంచిగా అనిపించింది మీకు.
మంచిగా అనిపించింది నాకైతే.
ఎందుకంటే మీకు తొందర వస్తుంది, దోమ తక్కువ, ఖర్చు తక్కువ, దిగుబడి మంచిగా వస్తుంది, ఎక్కువ వస్తుంది.
తొందర వస్తున్నది, ఖర్చు తక్కువనే ఉంది, దిగుబడి ఎక్కువనే ఉన్నది. మళ్ళీ జల్దీ పంటకు అందుతుంది, వేరే పంటకు మక్కకు అందుతున్నది,
మనకు దీపావళికి మనకు పంట ఇంట్లోకి వచ్చేస్తున్నది.
పంట ఇంట్లోకి వచ్చేసింది.
ఓకే ఓకే. అయితే రైతు అయితే ఇది చెప్తా ఉన్నాడు. మీ పేరు చెప్పండి అన్న. మీ శ్రీకాంత్ రెడ్డి.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి.
ఏ ఊరు?
పేరమూరు.
పారమూరేనా? మీరు ఎన్ని ఎకరాలు వేసారు రాశి స్విఫ్ట్?
నేను 2 ఎకరాలు వేసాను.
2 ఎకరాలు వేసారు. Okay okay. ఎంత వెళ్ళింది మీకు దిగుబడి?
మాకు సేమ్ వచ్చింది సార్.
సేమ్ వచ్చింది.
అవును,
మీరు ఇప్పుడు తీసేసారా? మీరు కూడా ఉందా మీది?
తీసేసిన సార్.
తీసేసి మక్క వేసారా ఆల్రెడీ?
వేసినాం.
అయితే మనకు రెండో పంట అంటే మొక్కజొన్న కానీ ఏదైనా రెండో పంట వేయడానికి చాలా అనుకూలమని మీరు చెప్పాలి ఖచ్చితంగా.
అనుకూలం. అవును, వాటర్ ఒకవేళ తక్కువ తొందరగా అయిపోతుంది రెండో పంట కూడా. ఈ పత్తి పెడితే
ఇప్పుడు వర్షాలు కూడా ఏంటంటే తొందరనే వర్షాలు వెళ్ళిపోతే కూడా పంట పండేస్తుంది.
పండిస్తుంది.
కాబట్టి చాలా అనుకూలమైన రైతు, ప్రతి రైతు లాభదాయకమైన పంట.
లాభదాయకం.
ఖచ్చితంగా ఏ రైతు అయినా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఎందుకంటే మన వీడియో చూసి ఒక 50-60 వేల మందికి ఫాలో అవుతారు ఉంటారు. ఇప్పుడు మన వీడియో చూసి చాలా మంది వేస్తారు కాబట్టి వాళ్ళు యాజ్ అ ఫార్మర్గా మీరు చెప్పండి, ప్రతి రైతు వేసుకోవచ్చా?
అవును అవును, వేసుకోవచ్చు సార్.
నిర్భయంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మేమే వచ్చే సంవత్సరం పెంచాలనుకుంటున్నాం. ఇంకా మేము 6-7 ఎకరాలు వేయాలనుకుంటున్నాం.
మీరు ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటున్నారు రాశి స్విఫ్ట్?
అవును.
ఓకే. సో ఇది ఫ్రెండ్స్ మనకు పారామూర్ అనే విలేజ్ కూడా చాలా మంది రైతులు రాశి స్విఫ్ట్ ఈ సంవత్సరం బాగా దిగుబడి వచ్చింది. నెక్స్ట్ ఇయర్ కూడా చాలా వరకు దీని యొక్క విస్తీర్ణం కూడా పెరిగే అవకాశం ఉన్నట్టయితే మనకైతే కనబడతా ఉంది. సో ఇంకా కొందరు రైతుల యొక్క అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు చూస్తుండండి Aaryan farms. Thank you. Thank you అన్న.